శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృషభ రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఒక గ్రహస్థితి కనుక మీరు గమనించినట్లయితే రాశి నుంచి చతుర్థ దశమ స్థానం లోపల రాహుకేతు సంబంధం ఉండడం వల్ల ఒక పక్కన కుటుంబం, ఇంకో పక్కన కెరియర్, ఈ రెండు విషయాల పట్ల వృషభ రాశి వారికి కొద్దిగా బాధ, కొద్దిగా ఆందోళన, కొద్దిగా కంగారు అయితే తప్పకుండా ఉంటుంది. అని ప్రస్తుత ఈ సమయకాలం లోపల కుజుడు సప్తమ స్థానంలో సూర్యుడు వెంట ఉండడం వల్ల సప్తమ స్థానం లోపల బలం ఎక్కువగా పెరగడం వల్ల కొద్దిగా సప్తమ స్థానానికి సంబంధించిన విషయాలు, ఈవెంట్స్లు రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల అవుతాయి. మూడు విషయాలు చెప్తాను, వినుకోండి. మొదటిది ఏంటంటే వ్యాపారం. ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నవారు, లేకపోతే ముందు నుంచి వ్యాపారం చేస్తున్నవారు ఏదైనా ఎక్స్పాండ్ చేయాలని ఏదైనా అనిపించినట్లయితే తప్పకుండా మీరు చేయగలుగుతారు, డౌట్ లేదు. మరి చేస్తే మంచి కలిసి వచ్చుద్దా అంటే తప్పకుండా మంచిగానే కలిసి వచ్చుద్ది. ఇంతకీ చేసే ప్రతి పని లోపల కొద్దిగా ఏంటంటే ఎవరిదైనా సలహా తీసుకోండి. దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నారు, బుధుడు కూడా వక్రగతిలో ఉన్నారు, రాహుకేతు వక్రగతిలో ఉన్నారు, శనిదేవుడు ఎండింగ్లో వక్రగతి నుంచి బయటకు వస్తాడు. కానీ శనిదేవుడు వక్రగతి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏదైనా చేయండి. కానీ దానికన్నా ముందు ఒక విషయం తెలుసుకోండి, రాహుకేతు పాటు సంబంధం కుజుడిది ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే తొందరపాటు ఎక్కడో జరుగుతున్నట్టయితే నాకు అనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఎవరిదైనా సలహా తీసుకొని మీరు నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. రెండోది, ఎవరైతే ప్రత్యేకంగా దాంపత్య జీవితం లోపల ముందుగానే ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయో, ముందు ముందు నుంచి ఏదైనా ఈవెంట్స్ నడుస్తున్నట్లయితే కుటుంబం లోపల అలాంటి వారికి ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా నార్మల్ అని చెప్పలేను, అంత బాగాలేదని కూడా చెప్పలేను. ఓకే నడుస్తుంది, అలాగే నడుస్తుంది. కానీ ఈ టైంలో ఏంటంటే కొద్దిగా ఫ్యామిలీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల, ఏంటి ఫ్యామిలీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కొద్దిగా అటుపక్క నుంచి కొద్దిగా మీకు ప్రెషర్ ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి అని ఒక విషయం మీరు తెలుసుకోండి. దాంపత్య జీవితం లోపల ప్రాబ్లమ్స్ కనుక చాలా పెద్దవి ఉన్నట్లయితే ఇంట్లో వాళ్ళ మాట వినకండి. ఏంటి ఇంట్లో వాళ్ళ మాట అస్సలు వినకండి. ఎవరిదైనా పెద్ద మనిషిని తీసుకురండి, వాళ్ళ న్యాయం కోసం మీరు వాళ్ళ న్యాయం కోసం మీరు వినండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఒక విషయం తెలుసుకోండి, మన పరిస్థితి వాళ్ళ పరిస్థితి చూసుకొని మాట్లాడతారు. కానీ న్యాయం చేసే వ్యక్తులు కూడా న్యాయంగానే ఉండాలి, అది తెలుసుకోండి. అలా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర మీరు వెళ్ళండి. ఇంట్లో మాట విన్నట్లయితే అవుతుందని తెలుసుకోండి. వాళ్ళు మీ మంచి కోరుకుంటారు, అవతల వ్యక్తి గురించి నెగటివ్ మాట్లాడతారు. కానీ న్యాయం చేయాల్సిన వ్యక్తులు ఎలా ఉంటారో తెలుసా? రెండు సమానం చూసుకొని రెండు మాటలు విని అప్పుడు వాళ్ళు న్యాయం చేస్తారు. ఆ ప్రకారంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే.
బిజినెస్ ముందుగానే నడుస్తుంది, దానికి గ్రోత్ తీసుకోవాలని చాలా ప్రయత్నం నడుస్తుంది. మరి ముందుకు వెళ్ళొద్దా అంటే తప్పకుండా వెళ్ళొద్ది. ఇంతకీ ఆన్లైన్ టెక్నాలజీ, ఆన్లైన్ మాధ్యమంని చాలా ఉపయోగించండి. ప్రస్తుత సమయకాలం కనుక మీరు చూసుకున్నట్లయితే ఆన్లైన్ చాలా మీడియా జనరేషన్ లోపల పెరగడం వల్ల కస్టమర్స్ అందరు ప్రెజెంట్ ఇక్కడ ఇప్పుడు రోడ్డు మీద ఎవరు లేరు. కస్టమర్స్ ప్రెజెంట్ అందరూ ఆన్లైన్ సెల్ ఫోన్లో అందరు కస్టమర్స్ ఉన్నారు. కాబట్టి కస్టమర్ని మీరు ఆన్లైన్ లోపల ప్రమోట్ చేయండి, not only in real estate. Me business కనుక రియల్ ఎస్టేట్లో కనుక బయట ఉన్నట్లయితే కూడా recommendation is very important. Recommendation తెలుసుకోండి. నాకు బాగా నచ్చింది మీరు చేసిన పని, నేను ఇంకా పది మందికి చెప్తా. ఎలా చెప్తా? ఫోన్ ద్వారా చెప్తాను. మీరు ఏదైనా చేసింది ఏదైనా ఉండాలి కదా నా దగ్గర, అది నేను వాళ్ళకి చూపించగలుగుతాను. అంటే మీరు చేస్తున్న పని ఏదైనా కావచ్చు, అది నా దగ్గర ఒకటి క్యాట్లాగ్ లాగా ఉండాలి, నేను అవతల వ్యక్తికి పంపించగలుగుతా. అలాంటి మీ బిజినెస్ లోపల ఏదైనా ఇన్వాల్వ్ అయి ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఆన్లైన్ మాధ్యమంతో పాటు మీకు క్లయింట్స్ కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, అప్రోచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక విషయం తెలుసుకోండి. ఇక్కడ దశమ స్థానాన్ని రాహుతో పాటు, ఏంటి దశమ స్థానాన్ని రాహుతో పాటు కుజుడు కూడా క్యారీ చేస్తున్నాడు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో తప్పకుండా అవుద్ది, కెరియర్ కోసం అవుద్ది. కానీ చేసేటప్పుడు లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు కొద్దిగా స్పీడ్ని కంట్రోల్ పెట్టుకొని వెళ్ళండి. స్పీడ్ని కంట్రోల్ పెట్టుకొని వెళ్ళండి. అంటే ఇలా చెప్పకూడదు, ఇలా మాట్లాడకూడదు. కొద్దిగా హెల్త్ కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఈ లాంగ్ డ్రైవ్ దీనివల్ల కావచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి, చూసి ఉండండి. అది ఇంకొక విషయం తెలుసుకోండి. పంచమ స్థానాధిపతి కనుక మీరు గమనించినట్లయితే మీ పంచమాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు సప్తమ సారీ సిక్స్త్ హౌస్ లోపల షష్ఠ స్థానం లోపల వక్రగతిలో ఉండడం వల్ల బుద్ధి సరిగ్గా పనిచేయదు, బుద్ధి దెబ్బతింటుంటది. మనసు లోపల మనసు లోపల ఒకటి ఏంటంటే నెగటివ్ ఆలోచనలు వస్తుంటాయి. అంటే నెగటివ్ అంటే మరి అంత క్రూరంగా కాకపోయినా కొద్దిగా జలసీ ఫీలింగ్ వచ్చుద్ది, దాంతోపాటు కొద్దిగా కాంపిటేటివ్ ఫీలింగ్ అయితే వచ్చుద్ది. సో మీరు దీన్ని అలా ఎలా కంట్రోల్ చేసుకుంటారో మీరు చూసుకోండి. కానీ మీ రాశాధిపతి, పంచమాధిపతి, అలాగే మీ ధనాధిపతి సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల ఎక్కువ మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి, ఎక్కువ పని చేయండి, ఇది మీకు చాలా బాగుంటుంది. అని ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దేవగురు బృహస్పతి అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి దేవగురు బృహస్పతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ట్రావెలింగ్ చేసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా శనగపిండి పదార్థాలు అస్సలు తినకండి. కుదిరినట్లయితే ఈ సమయకాలం లోపల గురువుకి సంబంధించిన దాన ధర్మాలు మీరు చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, డాక్యుమెంట్ లోపల ఏదైనా తక్కువ అటు ఇటు అయినా కూడా డాక్యుమెంట్స్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ టైం లోపల మీరు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, నాన్ టెక్నాలజీ కావచ్చు, లెర్నింగ్ కోసం అయితే చాలా మంచి టైం అయితే ఉండబోతుంది. ఓవరాల్ వృషభ రాశి వారికి టైం కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా అతి ఉత్సాహం లోపల అతి మాట్లాడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఉత్సాహం మంచిదే, అదొక రకమైన ఎనర్జీ. కానీ ఆ ఎనర్జీని మీరు వర్క్ లోపల కన్వర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే మీ వర్క్ లోపల ఒక మంచి గ్లో కూడా, షైన్ కూడా వచ్చి తీరుద్ది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. గ్రామ దేవత ఆరాధన మీరు తప్పకుండా చేయాల్సింది. ప్రతి వారానికి రెండు సార్లు గ్రామ దేవత దర్శనం మీరు తప్పకుండా చేయండి అని ఒక విషయం చెప్తా తెలుసుకోండి.
ఈ టైం లోపల షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే కొద్ది డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించడానికి ప్రయత్నించండి. అన్ని ఏదైనా డాక్యుమెంట్ మనం సైన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని చేయండి. శ్రీమాత్రే నమః.